Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనకి ఏదైనా పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఇంట్లో క్లీనింగ్ చేసుకున్న తర్వాతే దేవుళ్ళకి పూజ చేసిన తర్వాత ఇంకా ఏ పనైనా స్టార్ట్ చేస్తాము. సో మేము కూడా అలానే ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసుకొని మిగతా పనులు స్టార్ట్ చేసాము.
పైకి.
భగవద్ భక్తిని, అయోధ్య రామచంద్రమూర్తి యొక్క కృపను మీకు.
తినమని చెప్పు జేజ. తిను.
ఇక్కడ ఉగాది పచ్చడి చేయడం కోసం అనేసి మామయ్య వేప పువ్వు అవన్నీ తుంచి పెడుతున్నారు. ఇక్కడ ఒక సర్వ కనిపిస్తుంది కదా, ఈ సర్వలోనే చేస్తారు, మామయ్యనే చేస్తారు ఈ ఉగాది పచ్చడి. షడ్రుచులు కాబట్టి ఇందులో మామిడికాయ, చింతపండు, వేప పువ్వు, కారము, ఉప్పు, బెల్లము వీట ఇవన్నీ కలిపి చేస్తారు. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉగాదికి పచ్చడి చేస్తే సరిపోదు కదా, మెయిన్ వచ్చేసి పచ్చడ, భక్షాలు కూడా. సో పచ్చడితో పాటు మేము భక్షాలు కూడా చేస్తున్నాము. కొన్ని బెల్లం చేసాము, కొన్ని చక్కెర చేసాము. మా సైడ్ అయితే భక్షాలు అంటారు, కొందరైతే పోలేలు అంటారు, బొబ్బట్లు అంటారు. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. భక్షాలు చేసుకునే ప్రాసెస్ వచ్చేసి ఏంటి అంటే అందరికీ తెలుసు, కాకపోతే మేము చేసుకునే ప్రాసెస్ ఏంటి అనేసి మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను చెప్తున్నాను. ఒక హాఫ్ కేజీ పప్పు తీసుకుంటే అది మనం కట్టు తీసేసిన తర్వాత అందులోనే హాఫ్ కేజీ బెల్లం తరిగేసి మళ్ళీ దాన్ని ఉడకబెట్టాలి. బెల్లం కరిగేంత వరకు ఉడకబెట్టి కొంచెం ఉడకాలి అందులో. ఇలా చేస్తే, ఇలా పానకం బట్టి చేసుకుంటే పప్పు అనేది పాడవదు. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక ten days, one week ten days వరకు కూడా ఉంటుంది. మామూలుగా దంచి కూడా చేస్తారు పప్పు బెల్లాన్ని. అలా దంచి చేస్తే తొందర పాడైపోతుంది. సో ఎక్కువ స్టోర్ చేసుకోలేము. ఇలా అయితే ఇలా పానకం బట్టి చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పప్పు కూడా మిక్సీ పట్టేస్తుంటారు కొందరు. మిక్సీ పట్టి అస్సలు వేయకండి, ఇలా పప్పునే మెత్తగా ఉడికించుకొని చేసేయండి. ఎందుకంటే మనకి ఇలా అయితే కొంచెం వక్కలు ముక్కలుగా ఉడికిపోతుంది. మిక్సీ పట్టేస్తే మెత్తగా అయిపోయి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కచ్చపచ్చగా ఉండిపోతుంది కదా, వక్కలు వక్కలుగా ఉండిపోయింది, మనకు తింటూ ఉంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మేమైతే మైదా పిండితో చేసాము. ఆప్షనల్ అండి, మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. సో మాకు మైదా పిండి అలవాటు, మేము మైదా పిండితోనే చేసుకున్నాము.
ఉగాది మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Bye bye.